మేషరాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రయాణాలు, బంధుమిత్రులతో కలయిక వంటి అంశాలు సంతోషాన్ని కలిగిస్తాయి. వృత్తి ఉద్యోగాల పరంగా నూతన అవకాశాలు కలిసి వస్తాయి. ఈ వారం కలిసి వచ్చే కాలం అని చెప్పవచ్చు. వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది. ఏ పని చేసినా సకాలంలో పూర్తి చేయగలుగుతారు. నూతన పెట్టుబడులకు ఇది సరైన సమయం కాదు. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు, సాఫ్ట్వేర్, ఫాస్ట్ ఫుడ్, మెడికల్ ఫీల్డ్లో ఉన్న వారికి ఈ వారం బాగుందని చెప్పవచ్చు. వాహన యోగం ఉంది. ఫ్లాట్ కానీ ప్లాట్ కానీ కొనేటప్పుడు కొంచెం నిదానంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఏమీ ఉండవు. కాస్త అలసటగా ఉంటుంది. సరైన సమయంలో విశ్రాంతి తీసుకోవడం చెప్పదగినది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఈ రాశివారు వెంకటేశ్వర స్వామి వారికి తులసిమాల సమర్పించండి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య నంబర్ 9. కలిసి వచ్చే దిక్కు తూర్పు. కలిసి వచ్చే రంగు గ్రీన్.